నీ ఇష్టమే నా ఇష్టం నాన్న. మీరు ఎలా అంటే అలా వింటాను నాన్న.
రాముని సాక్షిగా ధరణి శ్రీ తుక్కపూరే.
మది ధన్యుని రత్తునే రావే నన్ను కన్నా తల్లి, రావే మేనమామ.
గట్ల కాదు నా తల్లి.
చాయ్ టైం కొంచెం ఆగాలి. చాయ్ తాగండి. టిఫిన్లు చేయండి. అయ్యగారులకు అప్పాలు ఇయ్యండి.
తల్లి గర్భము నుండి ధనము తేడెవడు.
ఉడుకులీలు కొద్దిగా కొద్దిగా పెడి బాగా కాదు గోరు వెచ్చగా.
శ్రీ తల్లి గర్భము నుండి ధనము తేడెవడు.
అది ఆడ తాగు.
తల్లి గర్భము నుండి ధనము తేడెవడు. వెళ్ళిపోయిన నాడు వెంటరాదు.
సత్యవతి రత్తన
లక్షాధికారైన
చెప్పాలి ఏదన్నా రాకపోతే.
లక్షాధికారైన లవని మన్నమే కాని వెలుగు బంగారంబు మృంగబోడు. ఆ లక్షాధికారైన లవని మన్నమే కాని మెరుగు బంగారంబు మృంగబోడు. ఇంత మార్చన చేసి విరవీగుట కాని ఆ ఇంత మార్చని చేసి విరవీగుట కాని కూడబెట్టిన సొమ్ము ముడువబోడు. ఆ ముందుగా మరుగైన భూమిలో బలపెట్టి, ముందుగా మరుగైన భూమిలో బలపెట్టి, దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలాకితురో దొరలకౌనో, తుదకు దొంగలాకితురో దొరలకౌనో, తేనె కుంటి గలివరా తెరవరులకు భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
పాడతావా?
రమణన్నేలాని బారాము కోరిన తండ్రి రమణన్నేలాని బారాము
నీ భారము
కోరిన తండ్రి రమణన్నేలాని బారాము
కోరిన తండ్రి రమణన్నేల నీ భారము,
రమణన్నేలాని బారము రక్షింపారా ఎందుకయ్యో
నీ భారము
రమణన్నేలాని భారము రక్షింపారా ఎందుకయ్యో
నీ భారము రక్షింపారెందుకయ్యో.
ఏమిటికి ఇంత కోపము కోరిన తండ్రి ఏమిటికి ఇంత కోపము
నా తండ్రి దేవి నీకు ఇంత కోపము,
కోరిన తండ్రి ఎంతనున్నాదో నా పాపము
కోరిన తండ్రి ఎంతనున్నాదేమో కోపము,
అయ్యా చక్కనయ్యా నన్నేలు మీ స్వామిని పాదములకు చక్కనయ్యా నన్నేలు మీ స్వామిని పాదములకు
చక్కనయ్యా నన్నేలు
గంగా సేతులు వయ్యాకు నా తండ్రి మికిలి నీ దయాలే తాను.
కోరిన తండ్రి
ఓరి నా తండ్రి మికిలి నీ దయాలే తాను.
కోరిన తండ్రి మిక్కిలి నీ దయాలే.
ఏ బ్రాహ్మణులు
అయ్యా రామనన్నేల.
బ్రాహ్మణులు బ్రాహ్మణులు బ్రాహ్మణుల వీధికి వచ్చాను. బ్రాహ్మణులు ఉన్నారా? ఓ ఎల్లంబొట్లు, ఓ కనకంబొట్లు, అయ్యవార్లు.
హలో.
గురోరు బ్రహ్మ గురోరు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మ విద్యా స్వరూపాయ బోధైక సుఖకారిణే నమో నమః. వేద వేదాంత విద్యాయ గురవే బుద్ధి సాక్షిణే నమో నమః. సత్యానంద స్వరూపాయ బోధైక సుఖకారిణే నమో నమః.
కృష్ణ
బ్రహ్మల్ని రాలేను బ్రహ్మల్ని పారా బ్రహ్మ మెరిగిన ఎంకం బొట్ల మూరా.
బ్రహ్మనిరా నేను బ్రహ్మనిరా పార బ్రహ్మ మెరిగిన వెంకం బొట్టానురా.
బ్రహ్మణ్ణి రాలేను బ్రహ్మల్ని రా బ్రహ్మ మెరిగిన ఎంకం బొట్ల మూరా.
బ్రహ్మనిరా నేను బ్రహ్మనిరా పార బ్రహ్మ మెరిగిన వెంకం బొట్టానురా.
సమాధితో మంచి నిమ్మకాయల తొక్కు,
సమాధితో మంచి నిమ్మకాయల తొక్కు,
సమాధితో మంచి నిమ్మకాయల తొక్కు,
సమాధితో మంచి నిమ్మకాయల తొక్కు.
కమ్మగా దీవించే బ్రహ్మల్నిరా బ్రహ్మల్నిరా నేను బ్రహ్మల్నిరా.
నేను బ్రహ్మనిరా నేను బ్రహ్మనిరా పార బ్రహ్మ మెరిగిన వెంకము బొట్టానురా.
మోదంబుతో ఐదు వేదంబులను నేను,
ముదంబుతో నైదు వేదంబులను నేను,
మోదంబుతో ఐదు వేదంబులను నేను.
ముదంబుతో నైదు వేదంబులను నేను.
సుందరా
బ్రాహ్మణులు బ్రాహ్మణులు నమస్కారం.
ఉన్నారా?
నేనే పిలిచాను.
మోదంబుతో ఐదు వేదంబులను నేను
ఐదు మోదంబుతో ఐదు వేదములను నేను.
పదుగ విప్రులు వదంబు చేసితే కదా అనిపించేటి బ్రహ్మన్నిరా.
ఆ బ్రహ్మన్నిరా నేను బ్రహ్మన్నిరా పార బ్రహ్మ మెరిగిన వెంకము బొట్లానురా.
ఎప్పుడు సుఖమాపేక్షించదా ముద్ద పప్పు భక్షణముతో గడిపేదా.
ఏది నిలిచే వాడరా నేను అబ్బను నిలిచే వాడరా.
ఎప్పుడు సుఖమాపేక్షించదా ముద్ద పప్పు భక్షణముతో గడిపేదా.
ఎప్పుడు సుఖమపేక్షించదా నేను ఎప్పుడు బలుదించి చేసేదా.
అప్పాలు హడియాలు అన్నానా మదికెంతో
పాలు హరియాలు అనాదమ్ములు
చెప్పలేని ప్రేమ జనులారా వినరయ్యా. బ్రహ్మన్నిరా నేను బ్రహ్మన్నిరా.
బ్రహ్మన్నిరా నేను బ్రహ్మన్నిరా పారా బ్రహ్మ మెరిగిన వెంకం బొట్లానురా.
వరసార ముద్రిక శాస్త్రంబును నేను చదివితి గనకాల శాస్త్రంబు.
ఆ శరముద్దిక శాస్త్రము నేను చదివితి గానక శాస్త్రము.
వరసార ముద్రిక శాస్త్రమును నేను చదివితి గనకాల శాస్త్రంబు.
ఆ వరస ముద్దిక శాస్త్రము నేను చదివితి గానక శాస్త్రము.
బ్రాహ్మణులు బ్రాహ్మణులు
ఎప్పుడు
బ్రాహ్మణులు, మీ పేరు?
మేము బ్రాహ్మణులము.
మీరు బ్రాహ్మణులు, అందులో మీ పేరు మీ కులం బ్రాహ్మణులు.
అవును కదా, బ్రాహ్మణులము.
మరి మీ పేరు దేవా?
మా పేరు
వేదాల ఎల్లముట్ల.
వేదాల ఎల్లంబుట్లు అంటారు.
సరే కానీ నేను ఎందుకు వచ్చాను, ఏం పని గురించి వచ్చానో తెలుసా? మహారాజు అశ్వపతి మహారాజు బ్రాహ్మణుల వీధికి వెళ్ళి 101 బ్రాహ్మణులను తీసుకుని రమ్మన్నాడు. అందు గురించి అవును, అందులో మీరే పెద్దవారుగా ఉన్నారు, మీరే పదండి, రావాలి దేవా.
101 బ్రాహ్మణులను తీసుకురమ్మన్నారా?
ఎందుకంటే మన మహారాజు అశ్వపతి మహారాజు పిలిచాడు కావున మీరు తక్షణమే రావాలి.
సకల శాస్త్రంబులు చదివితి నేను అకలంకుడన పేరు గాంచితి.
సకల శాస్త్రములు చదివితి నేను అకలంకుడను పేరు గాచిని.
సకల శాస్త్రంబులు చదివితి నేను అకలంకుడన పేరు గాంచితి.
సకల శాస్త్రములు చదివితి నేను అకలంకుడను పేరు గాచిని.
ప్రకటితముగ సారా పద్ధతి నిజముగా సకల జిల్లకు నేను చక్కగా తెలిపేటి బ్రహ్మన్నిరా నేను.
పర బ్రహ్మనిరా పర బ్రహ్మ మెరిగిన ఏకం బొట్లానురా.
మంత్రి, ఏమి విచారము చేస్తేవి దేని గురించి?
దేవా అయిపోయిందా దేవా? మీ వచ్చింది మీరు అయిపోతే నాకు చెప్తా. మన అశ్వపతి మహారాజు బ్రాహ్మణుల వీధికి వెళ్ళి బ్రాహ్మణులను తీసుకుని రమ్మన్నారు.
చెప్పు.
అందులో మీరు పెద్ద ఎవరు లేక కనిపిస్తున్నారు కావున మరి మిమ్మల్ని ఇద్దరిని తీసుకుని వెళ్దామని వచ్చాను.
అంతే అంటావా?
అంటే మీరు ఇప్పుడు
ఎందుకని పేయమియే కార్యమని చెప్పే,
పిలువానంపే
ఎందుకని పిలువనంపే ఏమి కార్యమని చెప్పే,
ఎందుకని పిలువనంపే ఏమి కార్యమని చెప్పే,
ఎందుకని పిలువనంపే
ఏమి కార్యమని చెప్పే
తొందర చేయక చెప్పుమా ఓ బంటు వాడా,
అని చెప్పుమా ఓ పంటువాడా.
ఓ పట్టువాడా
అందరము వచ్చమిప్పుడు ఓ బంటు వాడా,
రామో వస్తు చుందోమో ఓ పంటువాడా.
ఓయి బంటువాడా, మేము పురోహితులము, బ్రాహ్మణులను.
అవును అవునవును.
ఆ ఏమి కార్యము నాకు ఆ వివరము.
మహారాజు ఏమి కార్యం గురించి పంపించాడు అని మీరు అడుగుతున్నారా?
అవును కదా
ఏమి కార్యమని నాతో ఎరక చెప్పలేదో అయ్యా,
ఏమి కార్యమని
ఏమి కార్యమని నాతో ఎరక చెప్పలేదో అయ్యా,
ఏమి కార్యమని
వేగిరముగా తోలుకరమ్మనే అల్లమో ఓ బాపానయ్యా, వేగిరముగా తోలుకరమ్మానే. ఏ బ్రాహ్మణులు, మన మహారాజు అశ్వపతి మహారాజు బ్రాహ్మణుల వీధికి వెళ్ళి 101 బ్రాహ్మణులను తీసుకురమ్మన్నాడే గాని ఈ పని ఆ పని ఏ పని నాకు చెప్పలేదు.
అయ్యా, చెప్పలేదా?
రేపు వచ్చేదాము పొమ్మి కాపు వాళ్ళ లగ్నమున్నది.
చేదాము పొమ్మి వల్ల లగ్నమున్నది,
రేపు వచ్చేదాము తల్లి
రేపు వచ్చేదాము బొమ్మి కాపు వల్ల లగ్నమున్నది,
రేపు వచ్చేదాము తల్లి ప్రభు వల్ల లగ్నమున్నది.
పాపటికి తాళాలేవయ్యా ఓ బంటువాడా,
కాబట్టి అయ్యా ఓ పట్టువాడా.
ఓయి బంటువాడా, ఈ కాపువాన్ల పెళ్లిళ్ళు ఉన్నాయి కాబట్టి
అంటే ఇవాళ పెళ్లిళ్ళు చాలా ఉన్నాయి, నేను రేపో ఎల్లుండో వస్తావని నువ్వు చెప్తాను.
రేపు వత్తము, రేపు వత్తమని చెప్పు మీ రాజుతోటి.
అంటే మన మహారాజు చెప్తే మీకు భయం లేదు, ఇక్కడ కాపోళ్ళ పెళ్ళే మీకు ముఖ్యం.
మాకు ఇక్కడ లడ్డూలు బజ్జి దొరుకుతారా బాబు?
ఆహా, అలా అంటున్నారా?
అవును.
వెర్రి బాపా నయ్యాలారా వేగిరముగా కదోలింకా బుర్రలన్నీ పగలా కొట్టేదా అల్లమో ఓ బాపానయ్యా, బుర్రలన్నీ పగలా కొట్టేదా.
ఏమన్నా చెప్పు.
ఏ బ్రాహ్మణులు, మన అశ్వపతి మహారాజ్ చెప్పిన తర్వాత రావాల్సిందే. ఒకవేళ రాకపోతే మీ ఈపులని మళ్ళీ కూడా వేసుకుపోతాం.
ఓయి బంటువాడా, ఇటువంటి కోపాలకు ఊరు విడిచి పోయేదాము ఒక్కడైనా ఉండకుండా,
పొల్లు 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 పొల్లు.
ఊరు విడిచి పోయేదాము ఎక్కడైనా
ఊరు పోయేదాము ఒక్కడైనా ఉండకుండా.
పోయేదాము ఒక్కడైనా ఉండకుండా.
ఊరు విడిచి పోయేదాము ఒక్కడైనా ఉండకుండా.
కారు మాటలంటే కోపము ఓ బంటు వాడా, ఓ బంటు వాడా, నీవు పలకావోకు మిత్రాలా.
ఓ బాబా
ఓయి బంటువాడా, ఈ ఊరు కాకపోతే ఎన్నో రాజ్యాలు నేను పోవటానికి.
ఆహా, అవునవును.
బ్రాహ్మణులకు కొదువలేని లక్షణాలు మాకున్నాయి.
అంటే మిమ్మల్ని కొడుతున్నాను కాబట్టి మీరు వెళ్ళిపోతున్నా అంటున్నారా?
అవు, ఈ ఊరేంది, లక్షణమేంది?
ఈ ఊరు కాబట్టి ఇంకో ఊరు అక్కడ లింగాపూరు.
అయితే ఓ బ్రాహ్మణులు, బ్రాహ్మణులు మీకు చాలా కోపం ఉన్నది. ఎందుకంటే మీరు పెసరపప్పు బాగా తింటారు. తిన్న తర్వాత మిమ్మల్ని ఏ బస్సు ఎక్కిచ్చినా ఆ గ్రామానికి వచ్చినాక డ్రైవర్ వత్తకుండా మీరే వస్తారు పాయ్ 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 అని.
మాకు వస్తే ముద్దపప్పు
అందుగురించే మీ దగ్గర మీకు చాలా ఆవేశం ఉన్నది. అసలు నేను ఎందుకు వచ్చాను, మహారాజు ఎందుకు పిలిపించాడు మీకు తెలుసా?
అవన్నీ మాకు చెప్తేగా మొదలు.
తెలియక ముందే ఈ కాపోళ్ళ పెళ్లి కోత, మంగళోళ్ళ పెళ్లి కోత, ఆడికోత ఈడికోత.
నిజమైన వాస్తవం చెప్పు కదా.
నువ్వు వచ్చినాక మాకు చెప్తా కదా పోయేది.
అసలు ఎందుకు వచ్చారనుకుంటున్నారు?
చెప్పు.
రాజు బిడ్డ పెళ్లి కాయి రమ్మని తోలించినాడు.
రాజు బిడ్డ పెళ్లి
రాజు బిడ్డ పెళ్లి కాయి రమ్మని తోలించినాడు.
రాజు బిడ్డ పెళ్లి
వేగిరముగా తోలుకరమ్మనే అల్లమో ఓ పాపానయ్యా, వేగిరముగా తోలుకరమ్మనే. ఓహో బ్రాహ్మణులు, అశ్వపతి మహారాజుకు లేక లేక ఒకే ఒక కూతురు సావిత్రి. ఆ సావిత్రి ఉత్యవర్షం అంటే 16 సంవత్సరాలు. ఆమెకు పెళ్లి చేయడానికి బ్రాహ్మణులు తీసుకురమ్మని మీకు చాలా కట్నాలు వస్తాయి అక్కడ.
ఏంద్రా ఏంద్రా ఏం చేయమంటావు ఏమంటావు ఏమంటావు?
మహారాజు కూతురు
ఏంది ఏంది ఏంది? అరే లగన్ లగన్ చెప్పు.
నీకు
నాకు ఏం రాకారా బాబు, లగన్ చెప్పు.
ఇదైతే దగ్గర
చెప్పు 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 చెప్పు. అట్లా అట్లా. అరే పార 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 పార.
ఎక్కువ ఎక్కువ.
అలాగైతే సంతోషము ఆలిశమింకేలనయ్యా,
సంతోషము
అలాగైతే సంతోషము అయ్యా,
అలాగైతే సంతోషము ఆలిశమింకేలనయ్యా.
అలాగైతే సంతోషము
తాళలేము నిజము చెప్పుమా ఓ బంటువాడా,
నిజమే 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 నిజమే. సావిత్రి సావిత్రి పెళ్లి.
తాళలేము నిజము చెప్పుమా ఓ బంటువాడా.
చెప్పుమా ఓ బంధువడా.
పోయి బండువాడా, నిజంగా చెప్పు, అబద్ధమేందో నీ మాటలు నేను నమ్మతాను.
ఏ అబద్ధాలు ఆడేవాడిని కాదు నేను.
నిజం చెప్పు.
సావిత్రి పెళ్లి గురించే వచ్చాను.
పక్క
మీకు చాలా కట్నాలు కానుకలు వస్తాయి. మీకు పాయింట్లు, అంగీలు, షెడ్డీలు అన్ని కొనిస్తాం.
లోపలికి వెళ్ళండి.
లోపల లంగలు అన్ని.
అన్ని
పదండి పదండి పదండి.
ఇష్టమేనా?
ఈ బ్రాహ్మణుని ముందు తీసుకుపోతా కానీ అదే పదండి.
మంత్రి
మహారాజా, మీకు ఇదే వందనం.
చెప్పండి.
చల్లగా వర్తిల్లు.
మీరు చెప్పినట్టే బ్రాహ్మణుల వీధికి వెళ్ళి 151 బ్రాహ్మణులను తీసుకువచ్చాను. కానీ అందులో ఒక పెద్ద బ్రాహ్మణోత్తముని రప్పించమంటారా?
రప్పించండి.
చిత్తం. బ్రాహ్మణులు వెళ్ళండి.
మహారాజా, ఇదే
చల్లగా వర్తిల్లండి.
నమస్కారములు.
ఏం చేస్తావు? చెప్తాడు పంతున్నాడు కానీ
అయితే బ్రాహ్మణులారా, ఒక్క విషయం ఏంటంటే చెప్పమంటావా?
చెప్పు మహారాజా. అవును.
చెప్పుర్రి.
వస్తే.